Hello అండి అందరికీ, welcome to Sri Lakshmi fashions. ఇంకా ఈ రోజైతే మీకోసం మంచి ఆఫర్ సేల్తో వచ్చేసానండి. ఇవన్నీ కూడా మనకి మంచి బాక్స్ ఐటము, చాలా అంటే చాలా మంచి ఫ్యాబ్రిక్తో వచ్చేసాయండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఇందులో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసేసుకొని 9959901966 ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. ఈ శారీస్లో మనకి ఎలాంటి మిస్ప్రింట్స్ లేవు, డ్యామేజెస్ లేవండి. అన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్తో వచ్చిన శారీస్. 600, 550 సేల్ చేసినటువంటి శారీస్ అన్నీ కూడా మంచి ఆఫర్లో పెట్టేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఆఫర్సే ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ ఆఫర్లో ఆఫర్ అన్నట్లుగా మళ్ళీ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇవి వచ్చేసి మనకి మంచి బ్రష్ పెయింటింగ్ శారీస్ అండి. ఒక 2 పీసెస్ అయితే ఉన్నాయి. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి ఇలా మనకి పింక్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇలా చూడొచ్చు మీరు, చాలా సాఫ్ట్గా ఉంది బ్లౌజ్. అలాగే మనకి ఓవరాల్ శారీ అంతా కూడా మంచి నీట్ బ్రష్ పెయింటింగ్ అనేది వచ్చేసింది. అలాగే ఇంకొకటి బ్లాక్ కలర్ అండి. ఈ కలర్ కూడా మనకి మంచి కలర్ అండి. అలాగే మనకి బ్రష్ పెయింటింగ్ అనేది చాలా హైలైట్ అయిపోయింది ఈ శారీ మీద. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా మంచి ఆఫర్ సేల్లో పెట్టేశాను. 450 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి మనకి చక్కగా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, గోల్డెన్ లైన్స్ వస్తాయి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి చక్కగా ఇలా మనకి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేసిందండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీ శారీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇది కూడా మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసింది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఇందులో ఏదైనా బుక్ చేసేసుకోండి, మంచి క్వాలిటీ ఉంటాయి. జస్ట్ 450 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. 600 అలా సేల్ చేయవలసిన శారీస్ అండి. ఇంకా ఇది వచ్చేసి వావ్ అనకుండా ఉండలేరు, మంచి బేబీ పింక్ కలర్ వచ్చేసిందండి. ఇలా మనకి లైట్ షైనింగ్ టైప్లో క్లాత్ అనేది ఉంటుంది. చాలా చాలా బాగుందండి శారీ అనేది, మంచి క్లాస్ లుక్ ఉంటుంది. ఇంకా ఈ శారీస్లో మనకి చాలా క్వాలిటీస్ వచ్చేసాయండి. ఇది ఫస్ట్ క్వాలిటీ అన్నమాట. చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. జస్ట్ ఓన్లీ 450 అండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. మంచి రాయల్ బ్లూకి మెరూన్ బార్డర్ అనేది వచ్చేసింది. చాలా చాలా హైలైట్గా ఉంది. జరీ లైన్స్ లాగా వచ్చేసాయి. చాలా చాలా బాగుందండి. జస్ట్ ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. అలాగే మనకి చక్కగా ఇలా డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇవైతే మనకి చాలా కాస్ట్లో నడిచాయి. ఇంకా మనమైతే మంచి ఆఫర్ పెట్టేశాము. చాలా బాగా సేల్ అయిపోయిన శారీస్. మంచి డిజిటల్ ప్రింట్ అనేది చాలా క్లాస్గా ఉందండి. మంచి Rama green colour, thick Rama green colour అండి. ఎల్లో కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది. అసలు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా సూపర్గా ఉంది శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి.
ఇంకా ఇది వచ్చేసి మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. దానికి రామా గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. అలాగే మనకి డిజిటల్ ప్రింట్లో శారీ అనేది వావ్ అనకుండా ఉండలేరండి. ఫ్యాబ్రిక్ అంత బాగుంది అసలు. Just only 450 free shipping అండి. కలెక్షన్ అయితే వావ్ అనకుండా ఉండలేరు. ఇంకా ఈ శారీకి ఓవరాల్ శారీ అంతా ఇలా మంచి డిజిటల్ ప్రింట్ చాలా నీట్గా వచ్చేసిందండి. లెమన్ ఎల్లో కలర్కి ఈ కాంబినేషన్ అనేది మనకి చాలా బాగా సెట్ అయిపోయింది. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. Just only 450 free shipping. ఇంకా ఇది వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్లో వచ్చేసిందండి. మంచి లంగా ఓణి టైప్ శారీ, అస్సలు మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా చాలా బాగుంది. ఇలా మంచి రెడ్డిష్ మెరూన్ కలర్లో మనకి చాలా చాలా హైలైట్గా హాఫ్ అండ్ హాఫ్ అనేది వచ్చేసిందండి. ఇలా టూ కలర్స్ తోటి మనకి శారీ ఉంటుంది. మీకు తెలుసు కదా, హాఫ్ అండ్ హాఫ్ అంటే లంగా ఓణి టైప్లో వచ్చేస్తుంది శారీ. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. చాలా మంచి క్వాలిటీ ఉన్న శారీస్ అన్నీ ఇప్పుడు నేను చూపించాను. మీరైతే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. 600, 550 సేల్ చేయవలసినటువంటి శారీస్ అండి. 450 మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఎలాంటి మిస్ప్రింట్స్ లేవు, డ్యామేజెస్ లేవండి. చాలా అంటే చాలా బాగున్నాయి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్లో మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. రాబోతున్న ఆషాఢ మాసం, శ్రావణ మాసానికి మంచి మంచి ఆఫర్స్ తోటి శారీస్ అయితే వస్తూనే ఉంటాయి. తప్పకుండా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తూ ఉండండి. Thank you.